హలో అండి, ఈరోజు వీడియో అయితే ఆంధ్ర స్పెషల్ చేపల పులుసు అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారండి. నేనైతే మా ఇంట్లో మా పిల్లలకి ఎలా చేస్తానో చూపిస్తానండి మీకు. ఫస్ట్ అయితే 1.5 కేజీ దాకా చేపలు తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. అలానే కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు, ఒక నిమ్మకాయ కూడా తీసుకొని రసం పిండి యాడ్ చేసుకోవాలండి. మనం ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి ఫస్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే చేప ముక్కలు అనేది చెదరవండి. ఒక గంట సేపు అన్నా నాననివ్వాలి. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఒక పిరికిట్లేకి చింతపండు తీసుకొని బాగా నీట్గా వాష్ చేసుకొని నానబెట్టుకుందామండి. అలానే ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్ల దాకా ధనియాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర, ఆవాలు కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందామండి. అలానే ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కాక 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం చేపల పులుసుకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అలానే 4 పచ్చిమిర్చి, నేను 4 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. అలానే కొద్దిగా కరివేపాకు, చూడండి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. కొద్దిగా పసుపు, అలానే 2 స్పూన్ల దాకా సాల్ట్ వేసుకుంటున్నానండి. మీకు టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను 2 టమోటాలు తీసుకొని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేద్దామండి. చూడండి మెత్తగా అయిపోయింది టమోటా. ఇప్పుడు మన దగ్గర ఉన్న గరిటెతోనే కొంచెం లైట్గా అట్ట స్మాష్ చేయాలి. 2 స్పూన్ల దాకా కారం, 2 స్పూన్ల దాకా ధనియాల పొడి. ఇవన్నీ ఆయిల్ అన్నీ బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ అనేది సపరేట్ అయిపోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇప్పుడైతే సపరేట్ అయిపోయింది మనకు. అలానే మనం పక్కన నానబెట్టుకున్న చింతపండు కూడా తీసుకొని బాగా కలుపుకొని రసం తీసి యాడ్ చేసుకోవాలండి. హాఫ్ లీటర్ దాకా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక మనం చెక్ చేసుకోవాలి, ఉప్పు కారం అన్నీ చూసుకొని మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాల సేపు ఉడకనిద్దామండి. అలానే మనం పక్కన మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపల్లో నార్మల్ వాటర్ వేసుకొని వాష్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి చెక్ చేసుకోవాలి, పులుసు అంతా దగ్గర పడిందండి. మనం వాష్ చేసి పెట్టుకున్న చేపలు కూడా వేసేసుకుందామండి. ఒక్కొక్కటిగా వేసుకుందాము. చూడండి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. అలానే 5-6 బెండకాయలు, ఒక మామిడికాయ తీసుకున్నానండి. ఒక మామిడికాయ తీసి యాడ్ చేసుకుంటున్నాను నేను. చేపల పులుసులో అండి ఎప్పుడు కూడా బెండకాయ కానీ మామిడికాయ కానీ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అలానే మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా వేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇంకా గెరిట అసలే వాడకూడదండి. మనం గెరిట వాడినామంటే చేపలన్నీ ఇరిగిపోతాయి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగానే చేసుకోండి. మనం మూత పెట్టేసి ఇంకొక 15 నిమిషాల సేపు ఉడికించుకుందామండి. చూడండి ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము.
యాడ్ చేసేసుకొని చూడండి ఈ విధంగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాల సేపు ఉడికిద్దామండి. చూడండి రెడీ అయిపోయింది, ఆయిల్ సపరేట్ అయిపోయింది, రెడీ అయిపోయిందండి. ఇంకా గ్యాస్ కట్టేసుకోవాలి. Thank you for watching. Bye.